ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఎన్నికల్లో హింస జరిగింది. దీనికి తోడు చాలా సెంటర్లో హింసాత్మకమైన ఘటనలు జరిగాయి. చాలా అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈవీఎంలో తలెత్తిన లోపాల వల్ల నైట్ 10 గంటల వరకు కూడా ఈ ఎలక్షన్స్ను నిర్వహించడం జరిగింది. దీంతో కొన్ని చోట్ల రీపోలింగ్ నిర్వహించాలని రాష్ట్ర అధికార పార్టీ టీడీపీతో పాటు వైఎస్ఆర్సీపీ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. వారికి అందిన ఫిర్యాదులను పరిశీలించిన కేంద్ర ఎన్నికల సంఘం కేవలం ఐదంటే ఐదే నియోజకవర్గాల్లో రీపోలింగ్ నిర్వహించాలని తేల్చిపరేశాయి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ద్వివేది ఒక కీలక ప్రకటనను విడుదల చేశారు. కేవలం 5 చోట్ల మాత్రమే రీపోలింగ్ నిర్వహిస్తామని వెల్లడించారు. నెల్లూరు జిల్లాలో 2, గుంటూరు జిల్లాలో 2, ప్రకాశం జిల్లాలో ఒక చోట ఈ రీపోలింగ్ నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ద్వివేది వెల్లడించారు. ఈ మేరకు కేవలం ఈ 5 చోట్ల మాత్రమే రీపోలింగ్ నిర్వహించాలని ఈసీకి నివేదిక పంపినట్లుగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ద్వివేది వెల్లడించారు. తీవ్ర ఉద్రిక్తతలు, ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించడం వల్ల ఈ రీపోలింగ్ అనేది చాలా కేంద్రాల్లో ఉంటుందని చాలా మంది భావించారు. కానీ ఎన్నికల సంఘం కేవలం 5 అంటే 5 ప్రాంతాల్లోనే ఈ రీపోలింగ్ను నిర్వహిస్తున్నట్లు షాకింగ్ నిర్ణయాన్ని తీసుకుంది. రీపోలింగ్ నిర్వహిస్తున్న ప్రాంతాల్లో ఈవీఎంలు పనిచేయక కొన్ని ఇరు పార్టీల మధ్య ఘర్షణ వల్ల తిరిగి ఎలక్షన్స్ను నిర్వహిస్తున్నామని గోపాలకృష్ణ ఎన్నికల ప్రధాన అధికారి ద్వివేదికి తెలియజేశారు. చాలా మంది అనుకున్నారు ఇరు పార్టీల ఘర్షణ వల్ల ఈవీఎంలు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఈ రీపోలింగ్ అనేది చాలా ప్రాంతాల్లో ఉంటుందని భావించారు. కానీ కేవలం 5 ప్రాంతాలకు మాత్రమే పరిమితం చేస్తూ ఈసీ నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికలు అనేది అధికార పార్టీ టీడీపీకి లాభిస్తుందా, ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీకి లాభిస్తుందా అనేది ఈ రీపోలింగ్ తర్వాతే అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ను మీ మొబైల్లో పొందాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.